వార్త BRS సిట్టింగ్ ఎమ్మెల్యే రాజీనామా, తీవ్ర టెన్షన్ లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో హైదరాబాద్ జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీకి షాక్ తగలనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఆ పార్టీ నుంచి రెండవ పర్యాయం గెలిచిన ఓ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారని సమాచారం. ఇందులో భాగంగా ఆదివారం ఎమ్మెల్యే క్వార్టర్స్ లోని తన నివాసంలో ముఖ్య అనుచరులతో అత్యవసర సమావేశం నిర్వహించి పార్టీ మార్పుల గురించి వారితో చర్చించి తనతోనే కలిసి రావాలని కోరినట్లు తెలిసింది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం టచ్ లోకి వెళ్ళినందున సదరు ఎమ్మెల్యే త్వరలోనే హస్తం పార్టీ డ్యూటీకి చేరుతారని ప్రచారం అయితే నియోజకవర్గం మొదలైంది. అయితే హస్తం పార్టీ నేతలు కూడా ఆయన చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. దీంతో ఆ ఎమ్మెల్యే తన ముఖ్య అనుచరులతో రాత్రి వరకు అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీలో చేరేంత వరకు విషయం బయటకు పొక్కనివ్వద్దని ముఖ్య బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి తెలియకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన తనతో కలిసి వచ్చిన వారికి విజ్ఞప్తి చేసినట్టు తెలిసింది. బీఆర్ఎస్ లో ఉంటే రాజకీయ భవిష్యత్తు లేదని ఇక భావిస్తున్న ఈ ప్రజాప్రతినిధి పార్లమెంట్ ఎన్నికల్లో నోటిఫికేషన్ లోపే పార్టీ మారాలని నిర్ణయించిన వచ్చినట్లు సమాచారం. మొదటి ఎమ్మెల్యే హైదరాబాద్ జిల్లాలో పదిహేను నియోజకవర్గాల్లో ప్రస్తుతం ఏడుగురు ఎంఐఎం, ఒక బీజేపీ, ఏడుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన నాటి నుంచి జిల్లాకు చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారతారనే ప్రచారం జరుగుతుంది. తాజాగా పార్టీ మారేందుకు నిర్ణయం తీసుకున్న ఎమ్మెల్యే బాటలోనే త్వరలోనే మరి కొందరు ఉంటారనే ప్రచారం జోరందుకుంది. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లోపే రాజకీయ సమీకరణ.